మెయిన్ ఈ గ్రేవీ కోసం ఇక్కడ వచ్చేది. చాలా బాగుంది. చూడండి ఎంత బుజ్జిగా ఉంది ఇది,
వజ్రాల బాక్స్ లా ఉంది. ఓ షెట్.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే నేను రాజమండ్రి స్టార్ట్ అయ్యాను. కుదిరితే మన అప్పుడు బ్యాచిలర్ రూమ్ లో వీడియోలు చేసేవాళ్ళం కదా, వాళ్ళు ఉండేది ఇక్కడే. సో మన పాత వీడియోస్ ఎవరైనా చూసుంటే మన దొమ్మేరులోని ఇక్కడ తాటికల్లు వీడియోలు ఇవన్నీ చేసాం కదా. సో ఆ ఊరు దగ్గరికి అయితే వెళ్తాను, అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఫైనల్ గా దొమ్మేరు వచ్చేసాను. హాయ్ మాయా.
హైరా బాబు.
మన కాకినాడలో కలిసాం, బట్ వీళ్ళది ఒరిజినల్ ఊరు దొమ్మేరే. మన వీడియోస్ తాటికల్లు వీడియోస్ అవన్నీ చూసుంటే మీకు ఈ ఊరు ఆల్రెడీ తెలిసే ఉంటది. పాత పాత సబ్స్క్రైబర్స్. ఏం మా వైట్ హెయిర్ వచ్చేస్తుంది నేను మాయా నీకు అప్పుడే.
టెన్షన్స్ టెన్షన్స్ బాబోయ్, నువ్వే మాట్లాడాలి మాట.
వీళ్ళ దగ్గరకు వచ్చాను కానీ రాజమండ్రి మమ్మీ వాళ్ళు వస్తారు, వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకుని రూమ్ లో దింపి మళ్ళీ వీళ్ళని కలవాలి. సో నైట్ ఒకవేళ వీలైతే రాజమండ్రి ఫుడ్ స్ట్రీట్ లేకపోతే ఏదైనా రెస్టారెంట్ ఎక్స్ప్లోర్ చేద్దాం. సో నిన్న రాజమండ్రిలోని ఇంకా కలవడం అవ్వలేదు, కొద్దిగా చిరాగ్గా ఉండి కొద్దిగా హెల్త్ కూడా అదొకలా అనిపించి పడుకుని పోయాం. సో మార్నింగ్ లేచి మమ్మీ వాళ్ళు అండ్ పిన్నాళ్ళు వచ్చారు కదా, సో రాజమండ్రి నుంచి డైరెక్ట్ గా వాడపల్లికి అయితే వచ్చాం. వాడపల్లిలోని ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటది కదా, ఇక్కడికైతే వచ్చాం. సో ఈ టెంపుల్ కి అందరితో పాటు రీసెంట్ గా చాలా మంది బుల్రాజ్ లాగా ఉన్నాడు అని అన్నాడు కదా, బుల్రాజ్ అని చూపించాను మీకు.
అన్నా
ఎవరైనా అడిగారా నీకు బుల్రాజ్ అన్న తర్వాత మీ ఫ్రెండ్స్ ఏం అడిగారు?
అడిగారు, ఏరా యూట్యూబ్లో అలా చేస్తున్నావు అని అడిగారు.
ఫేమస్ అయిపోతున్నావు అయితే. బుల్రాజ్ అన్న ఒక ఛానల్ ఓపెన్ చేశారా నువ్వు? ఇక్కడ టెంపుల్ దగ్గర గోశాల ఉంది. బా చూడండి ఇలా ముందుకు పెడితే ఎలా వస్తాయో. దా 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 అది చూడండి ఎంత బుజ్జిగా ఉంది ఇది. ఈ టెంపుల్లోని గోడ మీద ఇలాగా కాయిన్స్ అదుక్కుంటే అనుకున్న కోరిక నెరవేరుతుందంట. చాలా మంది అంటించారు చూడండి. సో గైస్ ఇప్పుడే దర్శనం కూడా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాను మీతో. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. విజిట్ చేయకపోయిన వాళ్ళు అయితే డెఫినెట్ గా గుడికి ఒకసారి విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎలా ఉందిరా బుల్రాజు? చెవులో పువ్వు పెట్టేవేట్రా? రియా హాయ్. మా రియాకి పళ్ళు ఎగిరిపోయి నోట్లో. ఈయను మేము ఇక్కడ కూర్చున్నాం, మమ్మీ వాళ్ళు ప్రదర్శనలు చేస్తున్నారు. వాడపల్లిలోని టెంపుల్ దర్శనం చేసేసుకొని అక్కడ ఉన్న అన్నప్రసాదం ఫుడ్ కూడా తినేసి డైరెక్ట్ గా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వైజాగ్ అయితే వచ్చేసాం. కరెక్ట్ గా ఇప్పుడు టైం అయితే మనకి నైన్ ట్వంటీ అయింది.
నీట్ గా వెళ్ళి ఫ్రెష్ అయ్యాను. ఈ లోపు మా వాళ్ళు అయితే ఫోన్ చేశారనమాట, Vizag inside Vizag for ever వాళ్ళు. యాక్చువల్ గా నాకు టెన్ డేస్ ముందే మనం ఒక రిసార్ట్ కి వెళ్దాం సండే అని చెప్పారు. నేనేమనుకున్నానంటే వాడపల్లిలో మార్నింగ్ దర్శనం అయిపోతే నేను మధ్యాహ్నం కల్లా రిటర్న్ అయిపోతాను, మధ్యాహ్నం త్రీ ఫోర్ ఓ క్లాక్ కల్లా నేను రిసార్ట్ కి వచ్చేస్తానని చెప్పాను. బట్ మమ్మీకి ఈ రోజు టైం ఇద్దామని చెప్పేసి మమ్మీ ఎక్కడెక్కడ తిప్పమన్నారో అక్కడ తిప్పేసరికి మొత్తం లేట్ అయ్యి ఇప్పుడు నైన్ ట్వంటీ అయితే అయ్యింది. ఫ్రెష్ అయ్యి వెంట వెంటనే ఈ టైం కి రిసార్ట్ కి అయితే స్టార్ట్ అయ్యాను. ఏదో ఫుడ్ బ్లాగ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇటు తిరిగి అటు తిరిగి ఇంకా మమ్మీ వాళ్ళని పిక్ చేసుకుని అన్ని చేసేసరికి ఫుడ్ బ్లాగ్ కాస్త డైలీ బ్లాగ్ అయింది. సో చలో ఇంకా ఎస్కాట్ కి వెళ్ళిపోయి అక్కడ కలుస్తాను మీతో. సో గైస్ రిసార్ట్ దగ్గరికి వచ్చేసాను. మొత్తం చుట్టూ చెట్లు ఉన్నాయి, ఏదో బూత్ బంగ్లాలో ఉందిగా గురు ఇది. హాయ్ గురు. హాయ్ హాయ్. భలే చెప్తా. చుట్టూ చెట్లు ఉండి మామిడి చెట్లు. అరే మామిడికాయలు కాసే మార్నింగ్ తెంపేద్దాం రెండు మూడు. ఇవి మీకు మార్నింగ్ చూపిస్తాను ఎలా ఉన్నాయో. అండ్ మన వాళ్ళని కూడా కలిసేద్దాం. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ లెవెన్ అయింది, కరెక్ట్ గా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది రావడానికి. ఓకే సో గైస్ ఇక్కడ మీకు స్టార్స్ కనిపిస్తున్నాయి కదా, స్టార్స్ కాదు ఆకాశం కాదు, అది స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్ లో స్టార్ లైటింగ్ చూసారు ఎంత బాగుందో, గ్యాలక్సీ లాగా. మా వాళ్ళు ఎంత మంచి వాళ్ళంటే నేను వచ్చేదాకా ఫుడ్ ఉంచారు, ఉంచాను గొప్పగా చెప్పు అని అంటున్నారు. నేను వచ్చేలోపు మొత్తం తిని మిగిలింది నాకు పెట్టారు గైస్ ప్లేట్లోని.
ఒరే ఫుల్ ప్లేట్ పెట్టాంరా నీకు.
ఫుల్ ప్లేట్ అయినా సరే. అండ్ మనకి ఎస్కోట దగ్గర రిసార్ట్ అంటే ఆబ్వియస్లీ ముంతాజ్ హోటల్ నుంచి వస్తుంది. అండ్ ఇక్కడ ఈ గ్రేవీ స్పెషల్ అదేంటో కానీ ఎస్కోట ముంతాజ్ దగ్గరే ఫుడ్ ఏదో కొద్ది బాగుంటది, కానీ మిగతా బ్రాంచ్లో ఏం చేస్తారో తెలియదు, దబ్బేసేస్తారు. ఈ గ్రేవీ, ఈ స్పెషల్ గ్రేవీ ఇలా రైస్ లో కలుపుకొని చికెన్ చూసారా ఎంత బాగా కుక్ అయిందో, దీన్ని పెట్టుకొని మెయిన్ ఈ గ్రేవీ కోసం ఇక్కడ వచ్చేది చాలా బాగుంది. అండ్ దాంతో పాటు తందూరి ఇదైతే పర్లే, ఓకే టేస్ట్. గైస్ మీకు మంచి వాష్రూమ్ చూపిస్తాను చూడండి. ఏ what is this, అబ్బాబ్బాబ్బా అదిరిపోయింది, భలే ఉంది బాత్రూమ్ కూడా లోపలికి రాగానే సూపర్. రూమ్ చూడండి ఎంత పెద్ద రూము.
బాయ్
గైస్ పన్నెండు అయింది. హ్యారీ చొక్కా మొక్క రెండు వేసాడు గైస్. మరి ఎందుకు నీట్గా హాయ్ చెప్పు, నీట్గా హాయ్ చెప్పు. పన్నెండు అయినసరికి వెజిటేరియన్ కాస్త నాన్ వెజిటేరియన్ మారిపోయి మొక్క తినేసాడు, చొక్కేం తాగలేదు.
సో ఇది వచ్చేసరికి రిసార్ట్ నేమ్ సాల్సన్స్ రీట్రీట్ అంట. ఈ రిసార్ట్ అయితే లోపల మనకి కంప్లీట్ ఇలాగా మామిడి తోట మధ్యన ఉంటది అనమాట. చూడండి అప్పుడే మామిడికాయలు కూడా వచ్చేసాయి అందట్లా. ఇలాగ మామిడి తోటల మధ్యన ఇది నేమ్ ట్రీ మనకి రిసార్ట్ ఉంటది. అండ్ ఇక్కడ మనకి ఒక రెండు రూమ్లు, ఇవి కొద్ది పెద్ద రూమ్లు. అండ్ మిగతా అన్ని అటు సైడ్ లోపలికి ఉంటాయి. కంప్లీట్ ఇక్కడ మీకు చిల్ అయ్యే ప్లేస్, ఇలా చిల్ అవ్వచ్చు కూర్చొని. అండ్ దాంతో పాటు వీళ్ళ దగ్గర ఇక్కడ ఈ బార్బిక్యూ సెటప్ కూడా ఉంది. మీరు ఒకవేళ ఏమైనా తెచ్చుకుంటే ఇక్కడ ప్రిపేర్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు వాలీబాల్ ఆడొచ్చు. అటు సైడ్ ఏమో పార్క్ ఉంది, క్రికెట్ ఆడుకోవడానికి ప్లేస్ ఉంది.
మ్యాంగోస్ చూడు,
మ్యాంగోస్ ఒకటి తెంపేనా ఏమైనా అంటారా?
Red colour.
అది అందదు, ఇది అందిది. అది
ఎలా అంటే బయట రిసార్ట్స్లో ఉన్న గేమ్స్ కాకుండా ఇక్కడ డిఫరెంట్గా వీళ్ళే అవన్నీ చేశారనమాట.
ఏం గేమ్స్ ఉన్నాయి
చూడు, అంటే ట్రీని కట్ చేసి ఆ వుడ్తో అవన్నీ చేశారనమాట, అరేంజ్ చేశారు.
ఎక్కడ? కానీ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది.
Six acres.
Six acres లో ఉంది ఈ రిసార్ట్. మీరు ఇంకా ఒక దగ్గర ఉండకుండా అలా తిరుగుతా ఉండొచ్చు, మాట్లాడుతూ టైం స్పెండ్ చేయొచ్చు. చిల్ అవుట్ అయ్యే ఏరియా పెద్దదన్నమాట. సో ఇక్కడ ఒకటి బాస్కెట్ బాల్ ఉంది. ఈ ఉయ్యాలు కూడా భలే ఉంది, ఎక్కువ మంది కూర్చొని ఊగొచ్చు.
ట్రీస్ చూడు, అటు ఇటు ట్రీస్,
ఇక పైనేమో ఆ తాటి చెట్టు, రెండు వైపులు తాటి చెట్టు మధ్యన ఇది పెట్టారు. ఇక్కడ కూర్చొని
అటు ఇటు
తగలరంతా తగిలేస్తుంది ఇది. ఎందుకు ఇది చూడండి ఎంత బాగుంది ఇది. ఇలా కంటిన్యూస్ గా ఒక ముగ్గురు నలుగురు కూర్చొని ఊగొచ్చు. ఇది పట్టు ఒకసారి. సూపర్. నార్మల్ ఇయ్యాల కంటే ఇదే బాగుంది గురు.
గాల్లోకి ఎగురుతున్నారు నిన్న.
ఆహా, ఏ ఇవన్నీ ఇవన్నీ నార్మల్ గా మనకి స్టీల్ వాటితో చేసి ఇనుముతో చేస్తుంటారు కదా.
ఫాస్ట్గా అయితే అటు ఇటు ఉంటే పై ట్రీ ట్రీ
వీళ్ళు ఇంకా న్యాచురల్ గా ఈ ఇనుముతో పాటు మనకి చెక్క అయితే పెట్టారు చూడండి. తాటి చెక్క ఇది, అదే తాటి చెట్టుది. ఈ దీంతో ప్రిపేర్ చేశారు. హైలైట్ ఉంది ఇది. వచ్చిన వాళ్ళకి కూడా మంచి ఎంజాయ్మెంట్, మంచి రిఫ్రెషింగ్ ఫీల్ ఉంటది. ఎస్కోట లోపలికి వచ్చేయాలి విజయనగరం నుంచే.
ఇంకా హై అంటే రూట్ high
ఇక్కడ సరదాగా క్రికెట్ కూడా ఆడుకోవచ్చు. ఇలాంటి లోపల లోపల ఉన్న రిసార్ట్లు అప్పుడప్పుడు మేము ప్లాన్ చేసి మీకు కూడా చూపిస్తూ ఉంటాం. వావ్, ఇది ఎక్సర్సైజ్ అయిపోద్ది.
ladder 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 Jacob ladder.
ladder ఇది కూడా మీరు ఇలా పైకి వెళ్ళి ట్రీ హౌస్ లాగా ఆ పైకి వెళ్ళేసి ఇంక ఫోటోలు తీసుకొని అలా ఉండొచ్చు.
God
సాహస వీరులు ఇలా ఉంటది గైస్ మీకు వ్యూ అయితే. ఇలా పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ నించొని ఇంక మీరు ఫోటోలు గట్టా తీసుకోవచ్చు
అంటే ఇక్కడ చూసావా, ఈ పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఒక అది పట్టుకొని కిందకి దిగ- అది చూపిస్తుంది.
దిగడానికి.
ఇదే ఇదే అది
ఓకే, ఓహో ఇది పట్టుకొని కిందకి దిగాలా?
జై
జర్రని జారిపోవడమే ఏముంది. సో గైస్ ఇది వచ్చేసరికి రెయిన్ డాన్స్ అనమాట. ఈ మొత్తం మీకు రెయిన్ డాన్సే. ఆల్రెడీ నిన్న నేను రాజమండ్రి నుంచి వచ్చే దారిలోనే ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. సో ఇప్పుడు మనకి నేను లేట్ గా వచ్చాను కదా, నేను చూడలా, బట్ ఈ మొత్తం రెయిన్ డాన్సే.
లైటింగ్స్ అన్నీ వస్తాయి, మధ్యలో ఉందా ఇక్కడ నుంచి లైక్ ఇలా
ఇలాగా వాటర్ పడుతుంది, ఈ లోపల మనం ఎంజాయ్ చేయాలి అంతేనా. అండ్ ఇవి వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్లో వాడుకోవడానికి టమాటా గాడు. సో
నైట్ ఆ స్కై చూపించలేదా నైట్?
స్కై దా చూపించాను నైట్, కానీ అంత ఇదిగా రాదు కదా. ఇది వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్. నైట్ ఇందులో లైటింగ్ చాలా బాగుంటది.
అది నార్మల్ నార్మల్
స్విమ్మింగ్ పూల్ అక్కడ స్లైడ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ చిన్నదే బట్ బాగుంది. అక్కడ నుంచి స్లైడ్ చేసుకుని ఆడుకోవచ్చు మీరు. న్యాచురల్ గా ఈ ప్లేస్ లో ఫామ్ హౌస్ ఎలా ఉండాలో అలా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బయట ఇక్కడ సీటింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ కిచెన్ అది. వెళ్ళి టిఫిన్ చేసేద్దాం పదండి. మనకి చూడండి అన్ని పాతకాలపు చైర్లు, పాతకాలపు డిజైన్స్, వజ్రాల బాక్స్ లా ఉంది. Oh shit, sorry guys, this is dustbin. And ఇక్కడ చూడండి క్యామెల్ మీద రాజు రాణి. సో టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలి అనుకుంటే మీరు ఆ రిసార్ట్ నేమ్ కొడితే మీకు లొకేషన్ వచ్చేస్తుంది, ఎందుకంటే చాలా లోపలికి ఉంటుంది.
సో ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ అంటే కంటిన్యూస్ గా ట్రావెలింగ్, షూట్ ఇది అన్ని అవుతున్నాయి. అందుకని వీడియోస్ ఎలా వస్తున్నాయి కూడా అర్థం కావట్లేదు. ఏదో పెట్టేస్తున్నాను, నాకు కూడా తెలుసు. బట్ స్టిల్ ఒక త్రీ ఫోర్ డేస్ ఆగండి, మంచి కంటెంట్ ప్లాన్ చేస్తాను. అండ్ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయ్యి స్టేడియం కి అయితే స్టార్ట్ అవ్వాలి, క్రికెట్ స్టేడియం కి. ఎందుకంటే వైజాగ్ లో ఈ రోజు ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది. సో రేపైతే ఆ వ్లాగ్ కూడా వచ్చేస్తది. సో ప్రెసెంట్ వెళ్ళి అక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకొని మ్యాచ్ కి అయితే అటెండ్ అవ్వాలి. సో కొద్దిగా ఎర్లీగా వెళ్తే ట్రాఫిక్ ని తప్పించుకోవచ్చు. అండ్ ఢిల్లీకి ఈసారి ఎలాగో వైజాగ్ హోమ్ గ్రౌండ్ ఇచ్చారు కాబట్టి చలో మన ఢిల్లీకి సపోర్ట్ చేద్దాం ఈసారి. అంటే లైక్ వైజాగ్ లో జరిగే మ్యాచ్ నార్మల్ గా అయితే మనం హైదరాబాద్ అండ్ చెన్నై, సో ఈ రెండింటిని సపోర్ట్ చేస్తాం. బట్ హోమ్ గ్రౌండ్ వైజాగ్ ఇది ఇచ్చారు కాబట్టి ఈ రోజు మన వాళ్ళకి కొద్దిగా సపోర్ట్ చేయడానికి వెళ్దాం పదండి. ఈ వీడియోని ఎంతతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.